యజమాని రాధాకృష్ణ గారు నిన్న ఏపీలో ఎన్నికల ఫలితాలు గజిబిజీ అని రాశారు సో గజిబిజీ అంటే ఆయన ఒక రకంగా ఒప్పేసుకున్నట్లే కాకపోతే దాన్ని ఏదో మరి కప్పించుకోవడానికి అది రాయిస్తే రాయొచ్చు కానీ ఆఫీసర్లు అడిగారు ఇది అడిగారు వాళ్ళు వెళ్ళిపోతా ఉంటున్నారని అబద్దాలు రాస్తే రాసి ఉండొచ్చు కానీ బట్ గజిబిజీ అని చెప్పడం ద్వారా తెలుగుదేశం ఓకి ఓటమి పైన ఆయనకి నీకు క్లారిటీ వచ్చింది వైసీపీ ఓడిపోతున్నాను మీకు ఫుల్ క్లారిటీ ఉంది వైసీపీ పార్టీ ఓడిపోతుంది మనం ఎన్ని చేసుకున్నా లాభం లేదు మనం ఎన్ని మాట్లాడే ఉపయోగం లేదు అందుకే కదా మనం ఏడుపు పెన్నెల రామకృష్ణ రెడ్డి పైన హత్యాయత్నం చంపేయాలని చూసారు అసలు ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది గత వారం రోజులు బట్టి మనం ఏడ్చేది అందుకే కదా రేపు పొద్దున్న ఓడిపోతే ఎలా కవర్ చేసుకోవాలి కవర్ చేసుకోవాలి అనేదానికి ఇది ముందస్తు ప్రణాళిక కదా ఏవి అని రాధాకృష్ణ గారు మాట్లాడారంట ఆయన మాట్లాడిందని ఇక్కడ ఈయన డీ కోడింగ్ ఇక్కడ నీకే ఈయన బొక్క తెలదు నువ్వే పట్టుమని నాలుగు నిమిషాలు విశ్లేషణ చేయలేవు అక్కడ మా కుమ్మే శ్రీనివాస్ పట్టుమని నాలుగు నిమిషాలు ఏ విషయంపైన కూడా విశ్లేషణ చేయలేడు అసలు మాట్లాడటమే చేత కాదు ఆ మాట్లాడేది కూడా తెడతెడగా మాట్లాడతాడు అది ఏనా బొక్క కూడా మాట్లాడు ఏది మాట్లాడతావు అన్నరగలంగా మాట్లాడాలి ఏంటి తప్పో ఒప్పో నువ్వు చెప్పాలనుకుని సూట్గా చెప్పు మళ్ళీ అక్కడ కూడా యా గుణంతాలో గా గుణంతలో ఎందుకు ఏందా ఊ బొక్క సరిగా మాట్లాడలేమా మనం ఇక్కడ తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ ఓటనప్పుడు ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒప్పేసుకున్నారు దేనికిరా అంటే ఆయన నిన్న కొన్ని వ్యాఖ్యలు చేశారు ఈ యూట్యూబ్ జర్నలిస్టులు ఎవరైతే పేటిఎం జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళపైన కొన్ని వ్యాఖ్యలు చేశారన్న దానికి వీళ్ళకి పుడుచుకు మట ఈ కొమ్మునే కానీ లేదంటే మా కేఎస్ ప్రసాద్కి కానీ వైఎన్ఆర్ కానీ మా కసాయికి కానీ మా గుడ్లగోబడికి కానీ వీళ్ళందరికీ పుడుచుకు వచ్చింది వీళ్ళు మనలే అన్నాడురా ఇవేం రాధాకృష్ణ ఖచ్చితంగా మనలే అన్నాడు మనల్ని అంత మాట అంటాడా మీ పేరు ప్రస్తావించలే మిమ్మల్ని ఎక్కడెక్కడో ఒక పేరు కూడా ప్రస్తావించలా గుడ్లగోబడి పేరు లేదంటే కసాయి పేరు లేదంటే నీ పేరు ఇంకొకటి పేరు ఇంకొకటి పేరు ఎవ్వరి పేరు కూడా ప్రస్తావించలా ఈ మధ్యకాలంలో కొంతమంది జర్నలిస్టులుగా చాలామంది అవుతున్నారు యూట్యూబ్లో వాళ్ళు చేసే వితండ వాదన విచిత్రంగా ఉంది రేపొద్దున వైసీపీ పార్టీ ఓడిపోతే వాళ్ళ ముఖచిత్రం చిత్రం ఏంటి ప్రజలకు ఏ విధమైన సమాధానం చెప్పుకుంటారని చెప్పని ఆయన మాట్లాడితే గుమ్మడికాయలు దొంగ అంటే ఎవడంటే భుజాలు తడుగుకున్నట్టు మీరందరం మేమే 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 ఏపీ రాధాకృష్ణ గారు మా గురించే మాట్లాడారు ఆ అమ్ముడుపోయిన జర్నలిస్టులు మేమే ఆ బానిస బతులు బతి కదా మేమే నీ మీరు ఎందుకు వేసుకుంటున్నారంటున్నా మీ అంతటా మీరు వైసీపీ కండువా తీసుకుని భుజాన్ ఎందుకు వేసుకుంటున్నారని అడుగుతున్నాను అంటే నువ్వంటే వైసీపీ పార్టీ కార్యకర్త కంటే ఎక్కువ లేదు సాక్షులు పనిచేస్తున్నావు కాబట్టి ఏది సమగ్ర విశ్లేషణ ఒక విషయం పైన రాష్ట్ర సమస్యలపైన పోలవరం తీసుకుంటావో అమరావతి తీసుకుంటావో ప్రత్యేక హోదా తీసుకుంటావో సిపిఎస్ గురించి తీసుకుంటావో లేదంటే మెగా డిఎస్సి గురించి తీసుకుంటావో నిరుద్యోగ యువత గురించి తీసుకుంటావు ఒక విషయం తీసుకొని ఒక టాపిక్ తీసుకొని పట్టు మన ఐదు నిమిషాలు మాట్లాడితే నేను నీకు సెల్యూట్ చేస్తా నేను నీకు బహిరంగంగా క్షమాపణ కూడా చెప్తా ఐదు నిమిషాలు నువ్వు మాట్లాడలేవు చేయలేవు ఈ విషయాలపైన ఏ విషయం పైన కూడా ఒక ఐదు నిమిషాలు విశ్లేషణ నువ్వు చేయలేవు నువ్వు వాళ్ళ అది అవుద్దా ఇక్కడ మనం కూడా జర్నలిస్టులమే మనం కూడా విశ్లేషణ చేసేయడం మళ్ళీ డీకోడి ఇంగిలకే ఏవీఎం రాధాకృష్ణ గారు మాట్లాడాడంటే తెలుగుదేశం ఓటమి ఆయన ఒప్పుకున్నట్టే బొక్కేం కాదు మీ ఓటమి భయం అంతే మీ ఏడుపు అంతే మీరు ఓడిపోతున్నారని చెప్పేసి ఒక క్లారిటీ మీకు వచ్చేసింది అందుకే ఏడుపులు పెడబప్పులు తెలుగుదేశం పార్టీ నాయకులు దౌర్జన్యాలు చేశారు ఈవీఎంలు ధ్వంసం చేశారు పిన్నెల రామకృష్ణారెడ్డిని కొట్టారు కుక్కలు కొట్టినట్టు పిన్నెల రామకృష్ణారెడ్డి పారిపోయాడు ఈ పనికి మళ్ళీ ఏడుపు అదే కొమ్మనేని శ్రీనివాసు నీకు విశ్లేషణ రాదు బొక్కర్ మాట్లాడమే సరిగా రాదు నీకు ఆ కాలంలో మాట్లాడి లేడు కాబట్టి కెమెరా ఫేస్ చేస్తాను కొద్దిగా మొహం సిగ్గు అడ్డు వచ్చి చాలామంది వెనకబడిపోయారు కాబట్టి మీరు జర్నలిస్ట్గా మీరు ఒక విశ్లేషకుడుగానో లేదంటే ఇంకో రకంగానో కొద్దిగా ముందుకు వచ్చారు అంతే ఈ కాలంలో మాటలు ఏం కుదరవు ఇవాళ సోషల్ మీడియా యోగం ఈ రోజున ప్రతి ఒక్కరూ ఇవాళ రేపు కెమెరాని చూసి మాట్లాడలేకపోవడమో సిగ్గుపడ్డమో మొహం మాట పడ్డమో ఎవడు చేయట్లా అందరికి అలవాటైపోయింది వాళ్ళు చెప్పాలనుకున్నది ధైర్యంగా ఖచ్చితంగా చక్కగా వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారనేది కెమెరా చూసి చక్కగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఇక మీ అప్పబాయి ఏం పని అవ్వ ఇక్కడ అవన్నీ ఏం కుదరవు మనం ఎన్ని మాట్లాడినా మనం లోకువైపోవడం తప్పితే దాని గురించి ఉపయోగం లేదు ఎందుకు నువ్వు ఎందుకు మాట్లాడుతు నీకే అర్థం కాదు ఇప్పుడు నువ్వు మాట్లాడింది ఎప్పుడైనా చూసుకున్నావా అంటే నేనేమంటానంటే ఆయన మాట్లాడుకుంటానే ఆయన సాక్షి టీవీలో కూర్చున్నాడు అంటే తప్పదు వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు మించి మాట్లాడాల్సిన మాట్లాడేవాళ్ళు లేడు ఎవడు కూడా ఇప్పుడు యాంకర్ ఉన్నాడు వారికి వాడుకు టెలిప్రోంటర్ లేదా వాడు మాట్లాడలేడు కొమ్మునేని ఇంకో కొంతమంది వ్యక్తులు ఉన్నారు వేరే ఆప్షన్ లేదు వాళ్ళకి కాళ్ళతో చూడండి కొమ్మునేని శ్రీనివాస్ కంటే యూట్యూబ్ ఛానల్స్లో నేను కాదలే కానీ నాకంటే కొద్దిగా ఇంకో కొద్ది బాగా మాట్లాడిన వ్యక్తులు ఉన్నారు వాళ్ళలో కంపేర్ చేయండి లేదంటే ఎవరినైనా కంపేర్ చేయండి కొమ్మలేని శ్రీనివాస్ కంటే వాళ్ళు బాగా మాట్లాడతారు అక్కడ దాకా ఎందుకు కొమ్మలేని శ్రీనివాస్ కంటే నేనే బాగా మాట్లాడతాను నాకు తెలిసి గాగుడింతాలో ఆగుడంతలో ఉండవు సాగరీత్తాలు ఉండవు చెప్పాలనుకున్నది సూట్గా చెప్తాం చెప్పాలనుకున్నది నీట్గా చెప్పే ప్రయత్నం చేస్తాం కానీ కొమ్మలేని శ్రీనివాస్ అలా చేయడే స్క్రిప్ట్ ఉండాలి ఆ స్క్రిప్ట్ మాత్రమే చదువుతాడు వాస్తవాలు అనవసరం మళ్ళీ దాని గురించి తర్వాత ఎవడైనా ఫోన్ నుంచి ఒక మాట్లాడిగా నేను దానికి సమాధానం చెప్పలేడు గుట్టకల మింగుతాడు మరి ఇలాంటి వ్యక్తులు అందరూ విశ్లేషణ పేరుతో వచ్చేస్తే ఏవి అని రాధాకృష్ణ గారు అన్నంలో తప్పే ఉంది ఆయన అండవాళ్ళు ఏం తప్పులేదే వాళ్ళ వాడు పేరు అని చెప్పినా ఎక్కడా ప్రస్తావించలేదే నీ పేరు ఎక్కడా ప్రస్తావించలేదే మీ గురించి ఎక్కడా మాట్లాడలేదే మరెందుకు రాలిపోతున్నావు నువ్వు ఎందుకు గుట్టలు తెంచుకుంటున్నావు అని అంటున్నా అనవసరం పేలాపన అనవసరమైన మాటలు అనవసరం విషయాలు చేయి మాకు మీ ఓటం పక్క నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు అని చెప్పేసి అని కొమ్ములేని శ్రీనివాస్ ఒప్పుకున్నాడు అని నాకు అనిపిస్తుంది నేను టైట్లు తమ్ళని కూడా అదే అత్త జగన్ ఓటమిని ఒప్పుకున్న కొమ్ములేని శ్రీనివాస్ మాట్లాడితే తెలుగుదేశం పార్టీ పని పడి ఏడుస్తున్నాడ్రా సందర్భం లేకపోయినా ఎక్కడ ఏ సంఘటన జరిగినా బోడుగుడికి మోకాలకి ముడి వేసేసి తెలుగుదేశం పార్టీకి ఆపాదించేసి దాని వెనకాల చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఉన్నారనో ప్రచారం చేస్తూ పబ్బం గడిపేస్తున్నారు వాళ్ళు ఓటమి అర్థమైపోయింది క్లియర్గా ఎల్లుఫేరి ఏడిపో అలాగే ఉంటుంది ఇంకా అని చెప్పేసి నేను కూడా మాట్లాడగలను నాకు ఏం కాదు ఈ వక్రీకరించి మాట్లాడాలంటే ఆలోచించవసం లేదు వెనక ముందు నీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం మాట్లాడడం రాక సాక్షిలోనంటే అన్ని నిజాలు వస్తాయంట దీంతో నవ్వుతాడు చెప్పే అబద్ధాలు ప్రతి ఒక్కటే సోల్లే అందులో డేడి తప్పితే ఏది వాస్తవం ఉండదు మీరు వాస్తవాల గురించి మీరు మాట్లాడాలి అది మేము వినాలి అది సిగ్గి అనిపించట్లేదు కొమ్మునేని కొంచెం కూడా ఇలాంటి బోకు విశ్లేషణ పనికిమాల విశ్లేషణ చేయి మాకు నీ సినిమా అయిపోయింది మిమ్మల్ని ఎవరో నమ్మే పరిస్థితుల్లో కూడా లేరు అర్థమైపోయింది జనాలకి వీళ్ళు ఓటమి భయంతో ఓడిపోతున్నామనే ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడుతున్నారా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు వీళ్ళు ఎలా జర్నలిస్టులు అంటా అనే అభిప్రాయం వచ్చేసింది ఇక్కడ సర్ది ఇంకా కట్టేసే ఇంకా అది నీకు మంచిది అది